మీరు చూస్తున్న రకం వచ్చేసి డీడీ మిర్చి అండి, కర్నూలు డీడీ. కొత్త మిర్చి, కర్నూలు డీడీ, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. క్వాలిటీ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు గుంటూరు మార్కెట్లో పదిహేడు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. కొత్త పంట మిర్చి కర్నూలు. ఈరోజు శుక్రవారం నవంబరు ఇరవై ఎనిమిదో తారీఖు గుంటూరు మార్కెట్ యార్డ్లో పదిహేడు వేల రూపాయలు అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి అండి. బ్యాడ్గి వెరైటీ రకం వచ్చేసి three double five Byadgi Byadgi మిర్చి. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ధర పదహారు వేలు జరిగిందండి. Three double five Byadgi best quality. క్వాలిటీలు శుక్రవారం కావటం వల్ల పెద్ద క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెడతలేదండి. కలర్ ఉంటేనే కొంటున్నారు వ్యాపారస్తులు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి కూడా కొంచెం మార్కెట్ మూమెంట్ స్లో అయింది. డీలక్స్ క్వాలిటీ పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల దాకా కొంటున్నారు. బెస్ట్ క్వాలిటీ కాబట్టి పదహారు వేలు అయితే అమ్మకం జరిగింది ఈరోజు గుంటూరు మార్కెట్లో. మీరు చూస్తుంది కుబేరా మిర్చి అండి. కుబేరా బిఎఫ్ బిఎఫ్ అండి. తిరిగిపోయినాయి, రంగే మారిపోయింది. క్వాలిటీ కలరు కుబేరా మిర్చి క్వాలిటీ కలర్ మారిపోయింది. మీడియం కింద పదివేల ఐదు వందల రూపాయలు అయితే బిఎఫ్ రకం అండి. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూ ఇరవై నాలుగు ఇరవై నాలుగో సంవత్సరం మిర్చి రంగు కూడా మారిపోయింది. మీడియం మిర్చి కింద ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో ఈ కుబేరా మిర్చి పదివేల ఐదు వందలు అమ్మకం జరిగింది.